సార్, అయితే ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మిమ్- మిమ్మల్ని.
Sure sure
because ఏంటంటే చాలా మందిలో ఇది మిత్ అనుకోవచ్చు అండ్ చాలా మందికి డౌట్స్ కూడా అనుకోవచ్చు. మీ దాకా రాలేని వాళ్ళు ఉంటారు కదా, so వాళ్ళ క్యూరియాసిటీ నేను తీర్చేస్తాను ఈరోజు.
yeah
ఆ, కొంతమంది కొబ్బరి నూనె తాగమంటారు, కొంతమంది మొలకలు మాత్రమే తినమంటారు, కొంతమంది ఏంటంటే మిల్లెట్స్ తినమంటారు, కొంతమంది ఏమో అసలు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయమని చెప్పేసి చెప్తూ ఉంటారు. టూ మెనీ డైట్స్ అనమాట. ఒకటి చేసే లోపే ఇంకో డా- ఇంకో డైట్ వచ్చేస్తూ ఉంటుంది. పచ్చి కూరగాయలు తినాలా, మిల్లెట్స్ తినాలా, కొబ్బరి నూనె తాగాలా, ఏం చేయాలి పీపుల్కి తెలియదు. ఇదంతా ఎందుకని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేస్తున్నారు, దానివల్ల కూడా గ్యాస్ట్రిక్స్ వచ్చేసేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు మీరు చెప్పండి సార్, అంటే లైక్ మీరు ఎంతోమంది పేషెంట్స్ని చూసుంటారు అండ్ మీరు కూడా చేసుంటారు. So which diet is very comfortable for మనకి సౌత్ ఇండియన్స్కి ఏది బాగుంటుంది, అసలు ఎవరికైనా కానీ ఎలాంటి డైట్ అనేది బెస్ట్?
సి మల్టిపుల్ డైట్స్ ఉన్నాయండి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. జిఎం డైట్ అంటే సెవెన్ డేస్ డైట్ చేస్తారు, they'll reduce three to four kgs.
Yeah
Intermittent ఫాస్టింగ్లో కూడా టైప్స్ ఉన్నాయి. మనకి కామన్గా చూసేది intermittent fasting eight sixteen rule అంటాం.
అవును, ఎయిట్ సిక్స్టీన్
అవి కాకుండా there are five days తిని రెండు రోజుల ఉపవాసం ఉండే డైట్స్ ఉన్నాయి వన్ వీక్లోని కంప్లీట్గా.
కంప్లీట్గా ఫాస్టింగ్.
Then అది కాకుండా ట్వెల్వ్ is to twelve కూడా ఉన్నాయి, but results are good with sixteen eight వల్ల ద- చాలా మంది అది ఫాలో అవుతున్నారు. అవి కాకుండా పాలియో డైట్ అంటారు. పాలియో డైట్ బేసిక్ రూల్ ఏంటంటే మన దగ్గర దొరికేవి నేటివ్గా, అంటే ఇంపోర్ట్లు ఎక్స్పోర్ట్లు అవి కాకుండా అవి తినడం అనేది పాలియో డైట్ అంటారు.
మన ఫస్ట్ నుంచి మనం ఏదైతే తింటున్నాం.
మన ఫస్ట్ నుంచి మన యాన్సిస్టర్, ఎందుకంటే we are మన పొట్ట మన యాన్సిస్టర్స్ దేనికి తిన్ తినడానికి వాళ్ళు అలవాటు పడ్డారో అది దానికే ట్యూన్ అయి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆ డైట్స్ అంటారు. అవి కాక పాలియో అంటే బేసికల్లీ ఓల్డ్ ఏజ్, మన ఎర్లీ మ్యాన్ టైప్లో వాళ్ళు ఏం తిన్నారో అవి తినమంటారు.
ఉమ్, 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 ఉమ్,
కీటో డైట్ ఓన్లీ ప్రోటీన్ తీసుకోండి, కార్బోహైడ్రేట్స్ అవాయిడ్ చేయండి అంటుంటారు. బట్ ఇవన్నిటికన్నా బ్యాలెన్స్ డైట్ అండ్ ఇంకా కొత్తగా ఏంటంటే మెడిటేరియన్ డైట్ అని ఒకటి వచ్చింది.
ఉమ్,
వా- ఆ డైట్లో ఏం చూసారంటే ఒక ప్లేస్లో వాళ్ళు hundred years hundred plus years కంఫర్టబుల్గా బతుకుతున్నారు.
ఉమ్,
వాళ్ళు ఏం తింటున్నారని చూస్తే they are eating at one particular point అంతే, ఆ తర్వాత తినట్లేదు.
ఉమ్,
వాళ్ళు ఆకలికి తగ్గట్టు తింటున్నారు. వాళ్ళు ప్లాంట్ బేస్డ్ ఫైబర్ కానీ లేదంటే అక్కడ దొరికే నట్స్ కానీ ఆయిల్స్ కూడా న్యాచురల్ ఆయిల్స్, మనకి కోకోనట్ ఈ రిఫైన్డ్ ఆయిల్స్ కాకుండా ఆలివ్ ఆయిల్ అట్లాంటివి తీసుకుంటున్నారు అనమాట.
ఉమ్,
So what they found is their life span has increased because of that.
ఓ,
చాలా మంది అంటారు మళ్ళీ వీళ్ళే బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే they don't have access to the processed foods for what we're having.
um,
వాళ్ళకి అక్కడ మెక్డొనాల్డ్స్ కేఎఫ్సీ లేవు కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా అక్కడ ఉన్న దొరికినది తిని హెల్తీగా ఉంటున్నారు.
యా ఉమ్,
సో బెస్ట్ డైట్ ఏంటంటే ప్లాంట్ బేస్డ్ ఫైబర్తో కొంచెం fruit and nuts, healthy oils కొంచెం తీసుకుంటే you will be very much healthy అండి.
ఉమ్, ఓ,
సో ఇన్ని ద- మాట్లాడుకున్న తర్వాత where it is narrowing down, having a balanced diet.
um.
సో ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు ఫైనల్గా అక్కడే ఆగాలంటున్నారు.
సో డెఫినెట్లీ, ఎందుకంటే బాడీ నీడ్స్ ఎవ్రీథింగ్ అండి. Body doesn't need only protein, body doesn't need only carbohydrates and body doesn't need only fats.
That's what అనుకుంటా సార్.
అన్నీ అవసరంగా ఉంటాయి.
అంటే చిన్నప్పటి నుంచి మనకు అమ్మ ఏది పెట్టిందో అవి కాకుండా ఇప్పుడిప్పుడు కొత్తగా కొంతమంది డైటీషియన్స్ చెప్పే ఫుడ్ తీసుకున్నప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లంతో పాటు చాలా రకాల ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
చాలా మంది బ్లోటింగ్స్ వస్తాయి.
యా.
ఒకప్పుడు రాగి చాలా మంచిది అంటున్నారు, మధ్యలో రాగి చాలా. సి, సింపుల్ థింగ్ ఏంటంటే అన్నీ తినండి, మోడరేషన్లో తినండి, ఫస్ట్ రూల్. సెకండ్ రూల్, టైంకి తినాలి. ఫాస్టింగ్స్ పెరిగే కొద్దీ ఏంటంటే మీ యాసిడ్ అక్యుములేషన్ అనేది పొట్టలో ఎక్కువ అయిపోతుంది and it will damage your inner lining. అంతేకాకుండా ఈ గాల్ బ్లాడర్లో చాలా వరకు స్టోన్స్ అనేవి ఫామ్ అయ్యేవి కూడా ఎక్- ఎక్కువ టైం ఫాస్టింగ్ ఉన్నప్పుడు స్టాగ్నేషన్ అనేది ఉంటుంది అన్నమాట. దాంతోపాటు ఫ్యాట్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు స్టోన్స్ అనేవి ఫామ్ అవుతుంటాయి. సో ఓన్లీ గ్యాస్ట్రికే కాదు, గాల్ బ్లాడర్ ఇష్యూస్ కూడా ఎక్కువ టైం ఫాస్టింగ్ చేస్తున్నప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడన్నా వెయిట్ లాస్ అనేది, ర్యాపిడ్ వెయిట్ లాస్ అనేది మీరు ఏం కింద పెట్టుకోవద్దు. నాకు రెండు వారాల్లో పెళ్ళి ఉంది, నాకు ఐదు కేజీలు తగ్గిపోవాలి, అట్లాంటి డైట్స్ ఎప్పుడు చేయొద్దు.
ఓకే.
Do a sustainable, అంటే మీరు అది కంటిన్యూ చేయగలగాలి life time. So life time you can't take only proteins, life time you can't do intermediate fasting, but life time you can have balanced meals.
Yes.